నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. డాక్టర్ రామలింగారెడ్డి కళ్యాణ మండపంలో నిర్వహించినటువంటి జన్మదిన వేడుకకు అఖిలప్రియ హాజరై కేక్ కట్ చేశారు. ఈ వేడుకల్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆమె పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ఆళ్లగడ్డలో తల్లిదండ్రులు లేని అనాథ శిశువులను దత్తత తీసుకొని విద్యాబుద్ధులు నేర్పించి తీర్చిదిద్దుతామని ప్రకటించారు. తల్లిదండ్రులు లేని బాధ ఎలా ఉంటుందో తనకు బాగా తెలుసని అన్నారు. విద్యార్థులు బాగా చదువుకొని తల్లిదండ్రులకు ఆళ్లగడ్డకు మంచి పేరు తీసుకురావాలని ఆమె ఆకాంక్షించారు.
ప్రతి ఒక్క అక్షరము ఎల్లప్పటికీ నాతో పాటే ఉంటుందని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే మామూలుగా పుట్టినరోజు అంటే కుటుంబంతోనో కార్యకర్తలతోనో లేదంటే ఎక్కడైనా బయట ఫ్యామిలీతో వెళ్ళాలని చెప్పి మామూలుగా ఎవరికైనా కోరిక ఉంటుంది. మాకున్న బిజీ షెడ్యూల్లో మామూలుగా కుటుంబంతో ఉండాలని చెప్పి అనుకుంటారే తప్ప, కానీ ఎందుకో ఈ సంవత్సరం ఎక్కడికి వెళ్ళాలని అనిపించలేదు. హైదరాబాద్ నుంచి తమ్ముడు కానీ మా కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఫోన్ చేస్తున్నారు.